Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే ఎంతో కమ్మనైన దొండకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. దానికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత అందులోకి ఆల్ స్పైసెస్ గరం మసాలా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో అయితే 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని మనం మిక్సీ అవి వేగిన తర్వాత అన్నీ అయితే మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసుకునే ముందు అందులో 2 రెమ్మల చింతపండు రెబ్బలు, అలాగే 4-5 జీడిపప్పు పలుకులను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా అయితే దొండకాయ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకొని ఉంటాం కదా, దొండకాయ ముక్కల్ని అయితే అక్క లాస్ట్ ఇక్కడ లాస్ట్ కట్ చేసుకొని మనం వంకాయ ముక్కల్ని ఎలా కట్ చేసుకుంటామో ఒక 4 ఘాట్లు పెట్టుకొని వదిలేసుకోవాలి. ఆ దొండకాయ ముక్కల్ని అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ను బాగా వేయించుకోవాలి. కొంచెం దొండకాయ ముక్కలకి సాల్ట్ గిట్ట వేసి వేయించుకోవాలి. అవి 75% మగ్గిన తర్వాత మనమైతే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి వేయించుకుంటూ అప్పలోపు మనమైతే మిక్సీకి అయితే మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు అయితే బాగా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ ఇక్కడనే కుక్ అయిపోవాలి, ఆ విధంగా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి దొండకాయ ముక్కలను అయితే. ఇవి వేగిపోయిన తర్వాత దొండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. దొండకాయ ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అదే ఆయిల్లో ఇప్పుడు మనమైతే అదే ఆయిల్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము. ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గించుకుందాము.
ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి మగ్గించుకోవాలి. అవి కాస్త మెత్తబడ్డ తర్వాత ఇందులోకి మనమైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అవి రెండు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు, 5 అంటే 5 కాదు, ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు ఇంకొంచెం బాగా వేగే వరకు మగ్గించుకోవాలి. అలా మగ్గిన ఈ ఉల్లిపాయ మిశ్రమంలోకి మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు గిట్ట వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కాస్త మగ్గాలి టమాటా ముక్కలు. ఒక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాము. నెక్స్ట్ అయితే మనము మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకుందాము. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఇందులోకి మనమైతే మన స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గరం మసాలా వేస్తున్నాం కాబట్టి కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. అందులోకి సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత అది కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకొని కొంచెం బాయిల్ కానివ్వాలి, అంటే కొంచెం మరగనివ్వాలి. మన దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఏ ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఏవీ లేవు, అందుకనే స్కిప్ చేశాను. నాకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను సాల్ట్. అది కాస్త అలా మరుగుతున్నప్పుడు మనమైతే ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం దొండకాయ ముక్కల్ని, వాటిని అయితే వేసేసుకుందాము. అవి కూడా వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు స్లిమ్లోనే పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. మనం టమాటా పేస్ట్ అలాంటివి ఏవి వేయకుండా ఎంత చిక్కని గ్రేవీతో వచ్చిందో. దొండకాయ ముక్కలు అయితే ఉడికినాయి, ఎందుకంటే మనం ముందే ఆయిల్లో వేయించుకొని పెట్టుకుంటాం కాబట్టి ఉడికిపోయి ఉంటాయి. దీన్ని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. ఎంతో కమ్మనైన రుచికరమైన దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకైతే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ మరి.
లైక్ చేయండి.